ద్వార గుమ్మముల పైన రక్తం ఉంది. ఆ గుమ్మము లోపల ఇంటిలో ఎవరున్నారు? పాపాత్ముడైన మానవుడు ఉన్నాడు. ప్రతి పాపములు కలిగి ఉన్న మానవుడు లోపల ఉన్నాడు. వాడి పాపాలతో సంబంధం లేదు, లోపల ఉన్న వాడి పాపాలతో సంబంధం లేదు. ద్వార గుమ్మముల పైన యేసుక్రీస్తు యొక్క గొర్రె పిల్ల యొక్క రక్తం ఉందా లేదా అన్నదే పాయింట్. అక్కడ రక్తము గుమ్మం పైన ఉందా లేదా అన్నదే పాయింట్. లోపల అబద్ధికుడు ఉన్నాడా, లోపల మోసగాడున్నాడా, లోపల తాగుబోతున్నాడా, లోపల వ్యభిచారి ఉన్నాడా అన్నది కాదు. అక్కడ గుమ్మముల పైన గొర్రెపిల్ల రక్తం ఉందా లేదా? గొర్రెపిల్ల రక్తం లేని ఐగుప్తుల్లో మరణము ఉంది, కానీ లోపల ఇక్కడ మరణము లేదు. కాబట్టి ఇక్కడ ఏం చెప్పబడుతుంది? దేవుని కృపా మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచన. ఆ రక్తం వాళ్ళని విమోచించింది, ఆ రక్తం వాళ్ళని ప్రాణహాని నుంచి తప్పించింది. అంతేకాదు, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగింది. అంటే పాపి లోనున్నాడు, పాపాత్ముడు ఇంటిలో ఉన్నాడు, కానీ బయట గొర్రెపిల్ల రక్తము వ్రాయబడి ఉంది. కాబట్టి ఆ రక్తం ఏం చేసిందంటే వాళ్ళని రక్షించింది. కాబట్టి గుమ్మముల పైన వ్రాయి, ఎందుకంటే ఆయన కృపను బట్టి రక్షింపబడ్డారు, ఆయన కృపను బట్టి కనికరింపబడ్డారు. ఏ